రాత్రి భోజనం ఆలస్యంగా చేస్తున్నారా? అయితే ఇది మీకోసమే. ఆరోగ్యంగా ఉండాలంటే భోజనం చేసే సమయం చాలా కీలకం. చాలా మంది రాత్రి ఆలస్యంగా భోజనం చేస్తారు. ఇది మంచి అలవాటు కాదు. రాత్రి భోజనం ముందే పూర్తి చేయడం వల్ల శరీరం మీద మంచి ప్రభావం కనిపిస్తుంది. ఇది చిన్న అలవాటు అయినా దీనివల్ల వచ్చే లాభాలు చాలానే ఉన్నాయి. సాయంత్రం తర్వాత మన శరీరంలో జీవక్రియ వేగం క్రమంగా తగ్గుతుంది. అప్పుడు తినే ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతే అది శరీరంలో కొవ్వుగా మారే ప్రమాదం ఉంది. దీనివల్ల బరువు పెరగడం, అజీర్ణం, ఉబ్బరం వంటి సమస్యలు ఏర్పడతాయి. కానీ రాత్రి భోజనం ముందుగానే తీసుకుంటే ఈ సమస్యలు తగ్గుతాయి. శరీరం ఆహారాన్ని సులభంగా జీర్ణం చేసుకుంటుంది. ఆరోగ్యంగా ఉండేందుకు ఇది సహాయపడుతుంది. మన శరీరం రాత్రి సమయంలో విశ్రాంతి కోరుతుంది. భోజనం ఆలస్యంగా చేస్తే శరీరం పూర్తిగా విశ్రాంతిపై దృష్టి పెట్టలేకపోతుంది. కానీ ముందే తినడం వల్ల శరీరం హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది. ఇది నిద్రను మెరుగుపరచడంలో ఎంతో సహాయపడుతుంది. మంచి నిద్ర వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. తద్వారా ఆరోగ్యం మెరుగవుతుంది. శరీరంలో లెప్టిన్, గ్రెలిన్ అనే హార్మోన్లు ఆకలి, తిన్న తర్వాత తృప్తిని నియంత్రిస్తాయి. భోజనం ఆలస్యంగా చేస్తే ఈ హార్మోన్లపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అలాగే నిద్రకు అవసరమైన మెలటోనిన్ అనే హార్మోన్ పనితీరు కూడా దెబ్బతింటుంది. దీనివల్ల రాత్రి సరిగ్గా నిద్ర పట్టదు, అలసటగా మారుతుంది. కానీ ముందే తింటే ఈ హార్మోన్లు సమతుల్యంగా పనిచేస్తాయి. భోజనం ఆలస్యంగా చేసి ఎక్కువగా కార్బోహైడ్రేట్లు తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది. దీనివల్ల టైప్ 2 డయాబెటిస్ వచ్చే అవకాశం ఎక్కువ. అయితే భోజనం ముందే పూర్తి చేస్తే శరీరం ఇన్సులిన్ను బాగా ఉపయోగించగలదు. ఈ చర్య డయాబెటీస్ లాంటి సమస్యను నియంత్రించడంలో సహాయపడుతుంది. సాయంత్రం 7 గంటల కంటే ముందే భోజనం పూర్తి చేయడం వల్ల మంచి అలవాట్లు అభివృద్ధి అవుతాయి. అర్ధరాత్రి ఆకలి పడి చీప్ ఫుడ్ తినే అవకాశాలు తగ్గిపోతాయి. ఉదయాన్నే లేచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ తీసుకునేలా మారుతారు. దీనివల్ల శరీరం ఫిట్గా ఉండటానికి అవసరమైన నియమాలు పాటించగలుగుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.